ఇంటర్నేషనల్ వాసవి మహిళా సమాఖ్య దశాబ్ది ఉత్సవాలు అధినేత ఉప్పల రాజ్యలక్ష్మి శ్రీధర్ గుప్తా ఆధ్వర్యంలో నాగోల్ శుభం కన్వెన్షన్లో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా టీజీ వెంకటేష్, నిజామాబాద్ ఎమ్మెల్యే సూర్యనారాయణ, పేరాల శేఖర్ హాజరై జ్యోతి ప్రజ్వలన చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ స్త్రీలు ఎక్కడైతే గౌరవించబడతారో ఆ దేశం ఎంతో గొప్పదని అన్నారు. మహిళలు తలుచుకుంటే ఏదైనా సాధించగల శక్తి మహిళలకు ఉంటుందని, మహిళలు అన్ని రంగాల్లో ముందుండాలని, చట్టసభల్లో వాళ్ళకి రావాల్సిన వాటా వారికి రావాలని అన్నారు. మన దేశ సంస్కృతికి సాంప్రదాయాలకు మహిళలు నిదర్శనమని అన్నారు. మహిళలకు ఉన్న శక్తి చాలా గొప్పదని, ఇంకా ఎంతో సాధించాల్సి ఉందని, మహిళా సాధికారతను సాధించినట్లయితే పూర్తిగా అభివృద్ధి చెందినట్లు అని కొనియాడారు. ఉప్పల రాజలక్ష్మి మాట్లాడుతూ బేటీ బచావో బేటీ పడావో పిల్లల రక్షణ, పిల్లల ఉన్నతమైన చదువులు చదివి ఉన్నత స్థాయికి మహిళలు ఎదగాలని, మహిళల హక్కులు శాసించే స్థాయికి రావాలని పిలుపునిచ్చారు. మహిళలకు కుట్టు మిషన్లు, సైకిళ్లు, స్కూటీలు, పేద విద్యార్థులకు చదువుల కోసం ఇంటర్నేషనల్ వాసవి మహిళా సమాఖ్య వారు పేద విద్యార్థులకు డబ్బు సహకారం అందించామని తెలిపారు. అనంతరం మహిళలు సంస్కృత కార్యక్రమాలు, దాండియా ఆట ఆటలు ఆడి ప్రేక్షకులను అలరించారు.
ఈరోజు ఇంటర్నేషనల్ వాసవి మహిళా సమాఖ్య ఆధ్వర్యంలో మహిళా దినోత్సవ కార్యక్రమం నిర్వహించబడుతూ ఉంది. సుమారు ఈ కార్యక్రమానికి ఆరు వేల మంది హాజరు కావడం ఈరోజు మహిళల చైతన్యానికి నిదర్శనం. ఇది ముఖ్యంగా ఈ కార్యక్రమ నిర్వాహకురాలు ఉప్పల రాజలక్ష్మి గారికి మరియు వారి టీం అందరికీ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న ప్రతి ఒక్క మహిళా సోదరిమణికి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు మహిళలంటే అనేక తరతరాల నుండి అణచివేయబడుతున్న మహిళా వర్గం ఈరోజు అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్తూ ఉంది. అయినా కానీ ఈ మహిళా దినోత్సవం సందర్భంగానే వాళ్ళని పిలిచి సన్మానించడము, ఆ తర్వాత వంటింటికే పరిమితం కావడం అనేది కాకుండా ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న ప్రోత్సాహకాలు, ముఖ్యంగా రాజకీయంగా ముప్పై మూడు పర్సెంట్ రిజర్వేషన్ అనేక దశాబ్దాల నుండి వారి డిమాండ్, ఏ పార్టీ కూడా ఇవ్వనటువంటి రాజకీయంలో ఎదగాలనే ఒక కాన్సెప్ట్ ఇవాళ సమాజంలో అన్ని రంగాల్లో ముందుంటూ నారీ శక్తి నారీ వందనం పేరు మీద అనేక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా మహిళల ఉద్ధరణ కోసం కేంద్ర ప్రభుత్వము ముద్రా లోన్లు కానీ, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న మహిళా సోదరుమణులకు వారి కట్టెల మీద పొయ్యి చేసుకునే ఇబ్బంది లేకుండా ఉజ్వల యోజన కానీ, ఈరోజు ఆవాస్ యోజన కింద కోట్లాది మా ఇండ్లు మహిళా సోదరిమణుల పేరు మీద రావడం, ఇలా అన్ని రకాల ప్రోత్సాహకాలు కేంద్ర ప్రభుత్వం ఉంటుంటే ఈ రాష్ట్ర ప్రభుత్వాల తరఫు నుండి పేరుకు మాత్రమే మహిళల గురించి మాట్లాడతారు తప్ప ఎటువంటి ప్రోత్సాహకాలు లేవు. ఏదైతే ఈ మహిళా మనులందరూ కూడా ఈరోజు అన్ని రంగాల్లో వారి శక్తి ప్రదర్శనని, మనోధైర్యాన్ని ప్రదర్శించాలని, రాబోయే రోజులలో రాజకీయంగా కూడా మంచి స్థానంలో ఉండాలని, ఎదగాలని, ముఖ్యంగా ఈరోజు వాసవి మహిళా కార్యక్రమం కనుక నేను ఏదైతే అసెంబ్లీలో ముఖ్యమంత్రి ఆర్యవైశ్యుల పైన మరి కస లేదా కోపమా, మరి ఆయనకు సరైన ఓట్లు వేయలేదనా, పొట్టి శ్రీరాములు గారి పేరు యూనివర్సిటీని పేరు మార్చడం అనేది మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అసెంబ్లీలో కూడా వ్యతిరేకించిన, ఖండించిన. ఆయన ఆర్యవైశ్యులు అంటే ఈరోజు దేశవ్యాప్తంగా సంపదలో అత్యధిక సంపద ఆర్యవైశ్యుల నుంచి వస్తుంది. ఈరోజు కిరాణా కొట్టు ఒక సోదరుడి నుంచి కానీ ఆదాని అంబానీ వరకు అంటే ఆర్యవైశ్యులు అంటే సౌమ్యులు, ఎటువంటి వారికి వేరే ఎవరికి కూడా హాని చేయని వ్యక్తులు, సమాజంలో సేవా కార్యక్రమంలో ముందుండే వాళ్ళంటే ఆర్యవైశ్యులు. ఏదైనా కానీ గుడి, బడి, అన్నదాన సత్రం కానీ లేదా అనాథాశ్రయం కానీ అటువంటి వ్యక్తులని ఈ రకంగా అవమానించడం అనేది నేను కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నేను హెచ్చరిస్తూ ఉన్నా. ఆ తీరు ఏదైతే మీ తీర్మానాన్ని వాపసు తీసుకోవాలని కోరుతా ఉన్నా. మరి ఒకసారి ఈ మహిళా దినోత్సవ సందర్భంగా ప్రతి ఒక్క మహిళా సోదరిమణికి శుభాకాంక్షలు, శుభాభినందనలు.
బీజేపీ ప్రభుత్వం ఏమైనా చేసిందండి ప్రజలకి?
బీజేపీ ప్రభుత్వము ఏం చేయలేదండి. అరవై ఐదు అరవై సంవత్సరాల కాంగ్రెస్ పరిపాలన ఒకవైపు అయితే, పదకొండు సంవత్సరాల భారతీయ జనతా పార్టీ ప్రభుత్వము అభివృద్ధిలో ఒకవైపు. వాళ్ళు చేసిన అరవై సంవత్సరాల అభివృద్ధి కన్నా కూడా ఎక్కువ ఈ పదకొండు సంవత్సరాలు. ఈరోజు అందరం చూస్తూ ఉన్నాం. ఈరోజు ప్రపంచమంతా కూడా భారతీయ జనతా పార్టీ భారతదేశం వైపు చూస్తూ ఉన్నాం. ఆర్థికంగా పద్నాలుగవ స్థానం ప్రపంచంలో, ఈరోజు ఐదవ స్థానం, రాబోయే రోజులలో మూడో స్థానం అతి త్వరలో కలుగుతాం. ఈరోజు ప్రజలకు ముఖ్యంగా పేదల గురించి వాళ్ళు ఒక ఉన్నత స్థానానికి ఎదగాలని భారతీయ జనతా పార్టీ అనేక సంక్షేమ పథకాలు. ఇక సంస్కరణల విషయానికి వస్తే త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు కానీ, కశ్మీర్ మనది కాదనుకున్నప్పుడు రామాలయ నిర్మాణం కానీ, సబ్కా సాత్ సబ్కా వికాస్ అనే నినాదంతో ఈరోజు ముస్లిం మహిళామణులకు <clears throat> triple తలాక్ ఒక వరం. ఈ రకంగా వికసిత్ భారత్ వికసిస్తూ ఉంది భవిష్యత్తులో. ప్రజలందరూ సహకరిస్తే ఇంకా తప్పకుండా అన్ని రంగాల్లో ఇంకా ముందుకు సాగుతుంది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి వారి అభివృద్ధిలో మనమందరం కూడా భాగస్వాములు అని మేము కోరుకుంటాం.
ఇప్పుడు వర్గీకరణ గురించి ఏమైనా చెప్పగలుగుతారా?
వర్గీకరణ అంశం ఈరోజు స్టేట్ గవర్నమెంట్ వర్గీకరణ అవకాశం ఇచ్చిందే భారతీయ జనతా పార్టీ.
అన్ని రాష్ట్రాలు ఎందుకు అమలు చేయలేదు, ఒక రాష్ట్రంలో ఎందుకు అమలు చేసింది చెప్పండి సార్.
ఈరోజు స్టేట్ ప్రభుత్వము వారు చేస్తున్న దానికి మేము కూడా మద్దతు ఇస్తూ ఉన్నాం. భారతీయ జనతా పార్టీ ఎప్పుడు కూడా ఎస్సీ ఎస్టీ బడుగు బలైన వర్గాలకు గురించి పేదల గురించి ఆలోచించే పార్టీ. వారికి ముఖ్యంగా ఈరోజు ఆవాస్ యోజన కింద ప్రతి మహిళకే ఇల్లు ఇస్తారు.
ఓకే సార్,
వర్గీకరణ వారు కూడా అభివృద్ధి చెందాలని మందకృష్ణ మాదిగ గారికి అనేక సంవత్సరాలు అన్ని పార్టీలు కూడా దోకా చేసింది. ఆ వర్గీకరణ ఇవ్వకుండా తప్పకుండా వర్గీకరణ ఇచ్చిన ఘనత భారతీయ జనతా పార్టీకి. ఈ రాష్ట్ర ప్రభుత్వం సమాన న్యాయం మాలా మాదిగకు అందరికీ కూడా సమాన న్యాయం చేయాలని మేము కోరుతాం.
ఓకే సార్, కేంద్ర ప్రభుత్వం వర్గీకరణ ఆమోదం తెలిపింది. అది తెలంగాణ ప్రభుత్వానికి మాత్రమే ఎందుకు అమలు చేసింది? మిగతా ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది రాష్ట్రాలకు ఎందుకు అమలు చేయలేదు?
ఉంది కదా
బీజేపీ ప్రభుత్వం ఉన్న రాష్ట్రాలు కూడా అమలు చేయలేదు ఎందుకని అడుగుతున్నాం.
ఇప్పుడు బీ బీసీ బీ బీసీ కులగణన చేసిండ్రు. ఏం చేసిండ్రండి? ఉన్న పర్సంటేజ్ని తగ్గించిన ఘనత. ఇవాళ యాభై ఆరు పర్సెంట్ అంటారు, యాభై రెండుది యాభై ఆరు అంటారు. నలభై ఆరు పర్సెంట్ చూపెట్టి హిందువుల బీసీ కోట నలభై ఆరు అని తగ్గించారు. అంటే బీసీలు మాయమైపోయినరా? ఇటువంటి పనులు ఆరు గ్యారంటీలు అమలు పరచక చాతగాక ఇచ్చే చాతగాక ఇవన్నీ కూడా స్టేట్ గవర్నమెంట్ కాంగ్రెస్ ప్రభుత్వం నడుపుతున్న నాటకాలు.
అంటే ఇప్పుడు మీరు
మీరు వర్గీకరణని నిజంగా ఇటు మాలలు వ్యతిరేకిస్తున్నారు స్టేట్ వర్గీకరణ, అటు మాల మాదిగలు కూడా వ్యతిరేకిస్తున్నారు అన్ని వర్గీకరణ. అందరికీ కూడా సమాన న్యాయం చేయాలని మేము డిమాండ్ చేస్తాం.
అది ఒక రాష్ట్రానికే చేశారు ఎందుకని?
ప్రతి ఒక్కటి అన్ని రాష్ట్రాలు కూడా
ఓన్లీ తెలంగాణ రాష్ట్రంలో బిల్లు పెట్టారు.
వీలు పెట్టిండ్రు. ప్రతి బడ్జెట్ ప్రతి స్టేట్ కూడా దానికి ఇవాళ కేంద్ర కేంద్ర ప్రభుత్వం ఆదేశించినప్పుడు రాష్ట్రాలన్నీ కూడా అమలు చేస్తాయి తప్పకుండా.
మీ బీజేపీ ప్రభుత్వం ఆమోదించింది అన్నారు కదా, కేంద్ర ప్రభుత్వం ఆమోదించింది కదా, ఒక్కళ్ళు కూడా పై తెరపైకి తీసుకురాలేదా మీ బీజేపీ ప్రభుత్వం?
చేస్తారు చేస్తారు అందరు చేస్తారు. కేంద్రం ఇచ్చినప్పుడు అందరికన్నా మా పెద్ద బాసే చేసినప్పుడు అందరు చేస్తారు కదా, చేయాల్సి.